హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఈరోజు మనం ఎంతో రుచికరంగా ఉండే వెరైటీ వంట చూద్దామండి, మైసూర్ పప్పుతో. ఓకే అండి, ముందైతే మనం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నామండి. దాంట్లో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ విధంగా వేయించేసామండి. గరం మసాలా కొద్దిగా వేసాము. అది వేగిపోయిన తర్వాత కొంచెం ఎసర పోసుకోవాలండి. ఆల్రెడీ మేము మైసూర్ పప్పును నానబెట్టి ఉంచాము. ఇప్పుడు ఈ ఎసరలో ఈ మైసూర్ పప్పును వేస్తున్నామండి. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, వేసిన తర్వాత అంతా కలిపేసుకోవాలి. కలిపేసి మూత పెట్టేయాలండి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోతుంది. ఎసర ఎక్కువ పోస్తే మంచిగా ఉడికిపోతుందండి, చూసి పోసుకోండి. ఓకే అండి, అది చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం egg యాడ్ చేయాలండి. ఎగ్స్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. మేమైతే 3 ఎగ్స్ వేసామండి. చూసారు కదా, ఈ విధంగా ఎగ్స్ వేసి కాసేపు మూత పెట్టి అలా ఉంచాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత తీస్తున్నామండి. ఎగ్స్ని ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. కావాలంటే మనం ఏ ఎగ్గుకి ఆ egg అలా ఉంచుకోవచ్చు. మేమైతే మొత్తం ఇలా కలిపేస్తున్నామండి. కొంచెం egg వేగిన తర్వాత మాత్రమే ఈ విధంగా చేసుకోవాలి. ముందే చేస్తే అంత పచ్చివాసన వస్తుందండి. ఓకే అండి, చూసారు కదా, ఫినిష్ అయిపోయింది కూర అయితే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మామిడికాయ పచ్చడి యాడ్ చేస్తే ఇంకా సూపర్ అండి. ఓకే అండి, చూసారు కదా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనకి మామిడికాయ పచ్చడి సీజన్ కాబట్టి వేడి వేడి అన్నంలో ఈ పప్పు పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. కంపల్సరీ మీరు ట్రై చేసి ఏ విధంగా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని రుచికరమైన వెరైటీ వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, take care.